ఇట్లోకి బాట అండి, నక్ష పానాది. ఇటు సైడ్ కూడా నక్ష పానాది. దీన్ని ఆనుకొని మనకు ఒక మామిడి తోట వచ్చింది, రెండు ఎకరాలు. సాయిల్ చూడంగా ఇది ఎట్లుందో సేమ్ అట్లే ఉంటుంది, రెడ్ సాయిల్ లెక్క. ఓకేనా? ఇది విలేజ్ అండి, నియర్ బై విలేజ్, అతి దగ్గర ఉన్న విలేజ్ ఇది. ఇది ఫామ్ హౌస్ చేసుకోవచ్చు. జనగాం డిస్టిక్ కింద వస్తుంది. మామిడికాయలు కూడా బాగా కాసిందండి, విరుగా కాసింది. అయ్యో ఓకేనా, మామిడికాయలు ఇట్లా కాసినాయి. ఓకే, అయితే ఇది బాట కానుకొనేమో కొంచెం సన్నగా ఉంటుంది, ఇటొక చెట్టు అటొక చెట్టు అట్టేంత మంది ఉన్నది. దాని తర్వాత లోపలికి వెళ్ళిన కొద్దీ చాలా వెడల్పు ఉన్నదండి. సాయిల్ ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్, రైతు దగ్గర ఉన్నది ఇది. జనగాం జిల్లాలోనే వస్తుంది. క్రాప్ మాత్రం బాగుందండి. ఇక కాయ చాలా పెద్దగా ఉన్నాయి ఇవి. ఇది బంగినపల్లి మా మామిడి పళ్ళు అంటారు కదా, సేమ్ ఆ టైప్ ఉన్నాయండి. పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి ఇందులో. ఇదిగో చాలా పెద్దవి అంటే పెద్దగా ఉన్నాయండి. మండలు ఇరిగేంతగా కాసినవి. ఇప్పుడు మనం గార్డెన్ పెట్టాలంటే చాలా ఖర్చు అవుతుంది. వాటర్ వేసుకోవాలి, దీని పరంగా దాని పరంగా ఫినిషింగ్ అని. కాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. కానీ దీనికి మాత్రం ఎలాంటి ఖర్చు లేకుండా డైరెక్ట్ ఖాతా కాస్తుంది. ఇగో ఎర్రగా అంటే ఎర్రగా కాసినాయి. ఇగో చూడండి కాయలు ఎట్లా విపరీతంగా ఉన్నాయి దీనికైతే. తోట సూపర్. లైవ్లో చూస్తే బాగుంటుంది ఇంకా మీరు దీనికంటే. వెరీ అర్జెంట్ ఉన్నదండి ఖాతా. ఇగో చిత్తు ఖాతా కాసింది. ఇగో పెద్ద పెద్ద కాయలు. ఒక్కటే వచ్చేసి కిలో దగ్గరకు ఉంటుంది, ఏం తక్కువ. కోత మామిడి పాలు ఉన్నాయి, తర్వాత బంగినపల్లి మామిడి పండ్లు ఉన్నాయి.
Jangaon డిస్టిక్ మాత్రం ఒక ఇరవై ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. తోట మాత్రం సూపర్ ఉన్నది. ఎటు చూసినా ఇంత పెద్ద కాయలు లేవు. ఇగో. ఇగో. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి కాయలు అనేది, బాగున్నాయి కాయలు పెద్ద పెద్దవి. ఓకేనా? Thank you friends.